ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద ఇటు చంద్రబాబు అయినా, లోకేష్ అయినా, పవన్ కళ్యాణ్ అయినా జగన్ మీద ఇంత తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు కదా. ఇప్పుడు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్కి మనం ఒకటే ఛాలెంజ్ విసరాలి, దాన్ని సమర్థించేవాళ్ళు. ఏమని? మీకు నిజంగానే మీ లీడర్షిప్లో దమ్ముంటే, మీ మాటల్లో నిజం ఉంటే, మీదొక తప్పుడు ప్రచారం కాకపోతే, మీదొక విష ప్రచారం కాకపోతే, ప్రధాని నరేంద్ర మోదీ గారితో కలిపి ఎన్నికల సభల్లో వేదికలు పంచుకుంటున్నారు కదా, ఈరోజు కూడా పంచుకుంటున్నారు కదా, మోదీ గారు పంచుకున్న వేదిక మీద నుండి మీరు చెప్పాలి, ఇది జగన్ తెచ్చాడని, నీతి ఆయోగ్ సూచన కాదని, కేంద్రం అమలు చేయమని చెబుతోందని కానీ, లేదు అంటే ఇది ఒక తప్పుడు చట్టమని కానీ మోదీ గారు ఉన్నటువంటి వేదిక మీద మీరు చెప్పండి. వీళ్ళకి ఇదే ఛాలెంజ్. లేదు మీరు చెప్పలేరు, ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారితో దీని మీద విమర్శలు చేయించండి, ఆమెతోటి విమర్శలు చేయించండి. మీ ఆమె అసలు ఇంత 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 తుష్టమైన, నీచమైన, నికృష్టమైన రాజకీయం, ఫెయిర్గా ఎన్నికలు ఎదుర్కోలేక మీ మీద జనానికి నమ్మకం లేదని వాళ్ళని కేవలం భయభ్రాంతులకు గురి చేసి మాత్రమే అధికారంలోకి రావాలి అనుకునే అంతకు మించిన నీచత్వం ఇంకోటి ఉంటుందని జనాలను ఒక ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ చేసి ఒక రకంగా వాళ్ళని భయపెట్టి ఈ విధంగా దిగజారి రాజకీయాలు చేయాల్సిన అవసరం ఉందా? ఆ వేదికల మీద మాట్లాడండి, వేదికల మీద మాట్లాడండి, చూస్తాం కదా. అది కూడా ఏ రోటికాడ పాట పాడతారు. అసలు ఏమాత్రం విశ్వసనీయత లేని నాయకత్వాలు, ఏమాత్రం క్రెడిబిలిటీ లేని నాయకత్వాలు సమాజానికి మాత్రం మంచివి కావు స్వామి, సీరియస్లీ.